మతి తప్పి మాట్లాడా లేదా ఒక కొత్త వేషం వేశాడా అన్నది ఒక ప్రశ్న నిన్నేమన్నాడు నేను రాజకీయాలకి దూరంగా ఉంటున్నాను ఇంకా లైఫ్లో ఏ పార్టీలో ఉండను మొన్నేమన్నాడు ప్రజారాజ్యమే జనసేనగా ఆవిర్భవించింది అటు మొన్న నేను తుకున్నంత వరకు రాజకీయ నాయకులు ఎందుకు కలుసుకున్నాను అంటే రాజకీయం చేయడానికి ఈ మధ్యలో అన్నాను మోదీని కలిసినప్పుడు ఆ తర్వాత ఆ మధ్యనేమన్నాడు మీరు చూడండి వీళ్ళు మాటలు వీళ్ళేంటే పిల్లలు కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరూ చూడలేదు అనుకుంటే తక్కువ పడినంత వరకు అలాగుంది చిరంజీవి పవన్ కళ్యాణ్ మాటలు వాళ్ళకి అవసరం ఆ రాజకీయం ప్రజారాజ్యం పెట్టినప్పుడే రెండు వేల ఎనిమిదిలో అన్నాను ఇది కాంగ్రెస్ మీ పార్టీ ప్రజారాజ్యం కాంగ్రెస్లో చేర్చేస్తారు మనందరినీ మోసం చేస్తారు అన్నాను కాపులు బీసీలు తొంభై శాతం నమ్మి ఆయనకి పద్దెనిమిది శాతమే ఓట్లు వేశారు నమ్మని మూర్ఖులు చేశారు రెండు వేల పదకొండులో హోల్సేల్ హోల్సేల్గా పవన్ కళ్యాణ్ యూత్ ప్రెసిడెంట్ చిరంజీవి ప్రెసిడెంట్ అల్లు అరవింద్ ఈ నాగబాబు ప్యాకేజ్ స్టార్లు అందరూ కాంగ్రెస్లో కలిసిపోయారు కాంగ్రెస్ అధికారంలో ఉంటే అప్పుడే నేనేం చెప్పాను మరలా పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ చిరంజీవి వీళ్ళంతా బీజేపీలో చేరుతారు అధికారంలోకి వస్తే గెలిచే పిక్ ప్యాకేజీలుగా అమ్మేస్తారు అన్నానా లేదా ఒకసారి కాదు వంద సార్లు కాదు రోజు అంటున్నా ఏమైంది మాయావతి కాల మీద విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ పడినప్పుడే మోదీని దించినప్పుడే మా చంద్రబాబు నాయుడు గారు ఎలా నమ్మరాదు నాకు విచారం ఉంది రాజకీయ అనుకున్న చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గ్రామాలో మోసపోయేలా కొడుక్కి మోసం చేసి లేదా మరలా మిమ్మల్ని జైల్లో పెడతామని అని జడిపిస్తే ఆయన పవన్ కళ్యాణ్ చెప్పినట్టు దాసుడు అయిపోయాడు ఇది మాత్రం నాకు క్లారిటీ లేదు చంద్రబాబు నాయుడు గారు వినండి ఒక మాట పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిదిలో మిమ్మల్ని ఘోరంగా తిట్టి సిపిఐ సిపిఎం బిఎస్పీ జేడి లక్ష్మీనారాయణ ఐదుగురితో పార్టీ పెట్టినప్పుడే ఐదారు శాతం ఓట్లు వచ్చాయి చిరంజీవి హోల్సేల్ రెండు వేల పదకొండులో జాయిన్ అయినప్పుడే రెండు వేల పద్నాలుగులో ఒక శాతం ఓట్లు రాలేదు వాళ్ళకి ఓట్ బ్యాంక్ లేదని మీకు తెలీదా ఏది ఏమైనా ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ కొంత ఓట్ బ్యాంక్ ఉంటేనే ఉంటుంది మీరు సూపర్ సిక్స్ ఫెయిల్ అయినందుకు మీరు జగన్ లక్షల కోట్లు అప్పు చేసినందుకు నిరుద్యోగులందరూ ఉద్యోగులందరూ నీతున్న వారందరూ తెలివైన వారు అందరూ ముఖ్యంగా కమ్మ కాపు రెడ్డి బీసీ ఎస్సీలంతా గే ఒప్పాలని కోరుకుంటున్నారు ఎందుకు మీరందరూ ఫెయిల్ అయిపోయారు నేను సక్సెస్ అయిపోయాను ప్రపంచంలో అన్ని విషయాలు సక్సెస్ అయ్యాను ఇండియాలో అద్భుతంగా స్టీల్ ప్లాంట్నే మోదీని అమ్ముకుంటూ ఐదు ఆటలు తెచ్చాడు మళ్ళా హైదరాబాద్ డ్రామా మొదలెట్టాడు రేవంత్ రెడ్డి ఆ హైదరాబాద్ డ్రామా రేపు వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి మళ్ళా ఆపుతా జైల్లో పెడతా ఎందుకు చట్టానికి చంద్రబాబు నాయుడునే జైల్లో పెట్టినాం ఇప్పుడు హోమ్ మినిస్టర్ అమిత్ షానే పద్దెనిమిది నెలలు జైల్లో జగన్ జగన్నే పద్దెనిమిది నెలలు జైల్లో పెట్టినాం రెడ్డి ఎంత ఈ పవన్ కళ్యాణ్ ఎంత చట్టానికి అందరూ లోపడవలసిందే ఒకవేళ జడ్జిలు మేనేజ్ చేస్తామని కొంతమంది జడ్జిలు మేనేజ్ చేస్తున్నారు కోర్టులు మేనేజ్ చేస్తున్నాను నా దగ్గర రుచువులు ఉన్నాయి అది నేను ఎప్పుడు రిలీజ్ చేయాలి ఎక్కడ రిలీజ్ చేయాలి ఎలాగ రిలీజ్ చేయాలి ఎక్కడ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటికేషన్ వేయాలి నాకు ఇప్పుడు కోర్టులో పూర్తి అనుభవం ఉంది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటికేషన్ రెండోది రిట్ పిటిషన్లు లాయర్లు మిమ్మల్ని మోసం చేస్తున్న భద్రా భద్రాల్లో భద్రాచలంలో ఒక లాయర్ ఒక అమ్మాయి డివోస్కి వెళ్తే ఆవిడని ప్రెగ్నెంట్ చేసేసారు రెండు సంవత్సరాలు ఆ లాయర్ మీద నేను చేసేస్తా మిమ్మల్ని అందరినీ ట్రైనింగ్ ఇస్తా మీరు కేసులు ఎలాగేయాలి ఎలాగో వాదించాలి మీరే పార్టీ పర్సన్ లా డిగ్రీ లేకపోయినా మీరు ఏ విధంగా న్యాయం మీ తరఫుని మీరు పోరాడి సంపాదించుకోగలరు ఎందుకంటే నేను వందల వేలు కేసులు వెయ్యలేను కదా స్టీల్ ప్లాంట్ మీద హైడ్రా మీద ప్రత్యేక హోదా మీద కేసులు వేసి గెలిచాం లడ్డు పిటిషను రైతులకు కనుక మీరు ఏం చేయాలి అంటే చిరంజీవి డ్రామాని పవన్ కళ్యాణ్ డ్రామాని సీరియస్గా తీసుకోకండి వాళ్ళు రోజుకో మాట్లాడతారు పోటుకో మాట్లాడతారు ఎందుకంటే చిరంజీవికి ఏమో సెంట్రల్ మినిస్టర్ పోస్ట్ అడుగుతున్నాడు పవన్ కళ్యాణ్ నాగబాబుకేమో ఎంపీ అడిగాడు ఇస్తే నేను దర్నా చేస్తాను అని పోయేసారు కనెక్ట్ అక్కడ మోదీ గవర్నమెంట్ ఇప్పుడు చిరంజీవికి మళ్ళా సెంట్రల్ మినిస్టర్ పోస్ట్ ఇస్తే హోల్సేల్గా ఈ రోజు పవన్ కళ్యాణ్ మరల సనాతన ధర్మం మీద టూర్ మొదలు పెట్టాడు ఏ పవన్ కళ్యాణ్ నువ్వు సనాతన ధర్మం టూర్ చేసే ముందు ఒక దేవుడు ఉన్నాడు దేవుడి తీర్పు నీ మీదకి వస్తుంది నీ భార్య ఇంట్లో ఏడుస్తుంది ఆవిడ నువ్వు ఫోర్స్ చేసి రిలీజియస్ కన్వర్షన్ చేయించొద్దు ఆవిడ క్రిస్టియన్ నువ్వు బాగా తీసుకుంటావు నీ పిల్లలు క్రిస్టియన్ ఓకే నేను ఎవరిని మతం మార్చను మరి నువ్వే కదా మతం మార్చుకున్నా నువ్వే కదా బాప్తిని తీసుకున్నావు జోటంలో మళ్ళీ నువ్వు ఎప్పుడు హిందూ పోయావు సరికదా సౌత్ ఇండియా అని నాకు నీకు నువ్వు మాట ఎవడే ఒక ఉప ముఖ్యమంత్రిగా ఏదో ప్రోటోకాల్ ఇచ్చి బీజేపీ నాయకుడికి ఇంకొకటి దొరకలేదు కనుక ఆ శర్మిలా అని కలమన్నారు శర్మిలా నో అన్నారు కొంతమంది నాయకులు కలవన్నారు బీజేపీకి ఎవరు కలుస్తాడు అందరూ నో అన్నారు బొత్స సత్యనారాయణ కలమన్నారు నో అన్నారు నాగ మనోహర్ని కలవన్నారు నో అన్నారు ఇంకా బీజేపీకి ఎవడు దొరక్క ఎవడ ప్యాకేజ్ నువ్వు మీ అన్నయ్య దొరికారు కనుక మిమ్మల్ని వాడుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారు కొంచెమైనా తిరుగుతూ అతి త్వరలో ఆయన మిమ్మల్ని వదిలి తిట్టేకు ముందే కమ్మాలు నేను సంవత్సరం ఏదండి మీకు తెలివైన ప్రపంచంలో రెండు కులాలు మహా తెలుగుతట్లు దేవుడు ఎత్తించాడు వాడికి కమ్మ కమ్యూనిటీకి లక్షల మంది చౌదరీస్ ఉన్నారు అమెరికాలో నేను ఎంతో హెల్ప్ చేశాను రెండు యూదులకు ఇక్కడ కమ్మాస్ ఉన్నది మూడు శాతమే కానీ నలభై సంవత్సరాలు రాష్ట్రాన్ని దేశాన్ని ఎదుగుతున్నారు యూదులు ఉన్నది ఎన్ని శాతమే ప్రపంచంలో రెండు వందల ముప్పై ఐదు సంవత్సరాలు అమెరికాని నేర్తున్నారు కనుక తెలివైన మీరైనా చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి పవన్ కళ్యాణ్ చంద్రబాబుని తిట్టి కూటమిలో నుంచి బయటకు వచ్చి బీజేపీతో విలీనమై బీజేపీ ముఖ్యమంత్రి క్యాండిడేట్గా వచ్చే ఎలక్షన్లో ఆంధ్రాలో పోటీ చేయడానికి ప్లాన్ మరలా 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 అది రిపీట్ చేసుకోండి ఆ పోటీ చేసుకోండి మీరు వైరల్ చేసుకోండి కుర్రాలు నేను చెప్పిన వందలో వంద జరిగే అది జరగక ముందే సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో సర్పంచ్లు గ్రూపులు పెట్టండి ఎమ్మెల్యేలు గ్రూపులు పెట్టండి ఎడ్యుకేటెడ్ గ్రూపులు పెట్టండి చెప్పినట్టు చేయనయి మూర్తుల నేను చెప్పినట్టు చేస్తే మీ కుటుంబం బాగుపడుతుంది మీ గ్రామం బాగుపడుతుంది మీ పట్టణం బాగుపడుతుంది మీరు బాగుపడతారు లేదా సర్వనాశనం అయిపోతారు ఇంకవలేదా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో నిరుద్యోగులు సమస్య అన్ని కోట్ల మంది ఇప్పుడు కోటి అరవై లక్షల మంది రెండు తెలుగు రాష్ట్రాలు నిరుద్యోగులు సూపర్ సిక్స్ ఇక్కడ ఫెయిల్ సూపర్ సిక్స్ అక్కడ ఫెయిల్ లక్షల కోట్లు అప్పు తీర్చలేని పరిస్థితి వడ్డీ కట్టలేని పరిస్థితి ముందే చెప్పిన చంద్రబాబు నాయుడు గారు చేతులు ఎత్తేస్తారు రేవంత్ రెడ్డి అయితే మోసగాడు ఆయన మోసంతోనే మెగా కృష్ణ రెడ్డికి పదిహేను వేల కోట్లు డీల్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు పదివేల కోట్లు డీల్ ఇచ్చాడు ఇప్పుడు ఎనభై వేల కోట్లు డీల్ ఇవ్వడానికి ఈ దొంగలు ఈ గతి దొంగల నుంచి వందల వేలు కోట్లు తీసుకుంటూ నిజంగా వాళ్ళకి గుద్దుంటే ఈ మిలియనర్స్ మిలియనర్స్ అందరికే బాలికగా గెలిపించాలి మీ అప్పులు తీర్చుతారు మీ కంపెనీలు తీసుకొస్తారు ఉద్యోగాలు తీసుకొస్తారు చేశాను చేయగలను కనుక మీరు మరొకసారి ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకటి రెండు శాతం చిరంజీవి పవన్